హాయ్ అండి. ఎప్పుడూ గుడ్లేనమ్మా వండేది అనుకుంటున్నారా? ఇంకా లేదండి. నిన్నైతే నేను 7 గుడ్లు తెచ్చానమాట. నిన్నైతే 5 గుడ్లు అయితే వండేసానమాట. ఇంకా 2 గుడ్లు ఉండిపోతే ఇంకా అది ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం లేదు ఒక్క పూటకి అని నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ తినేసి ఇంకా నేను బయటకు వెళ్ళి బజార్కి వెళ్ళి సరుకులు తరకారీ కానీ తెచ్చుకుందామని ఇంకా ఇట్లా ఫ్రైడ్ రైస్ అయితే చేసేస్తున్నాను. ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోవాలన్నమాట. ఇంతకుముందు అయితే అన్నీ మా ఆయనే తెచ్చిచ్చేవాడు అనమాట. వారానికి ఒకసారి వచ్చినా ఎప్పుడన్నా డ్యూటీ నుంచి వచ్చినప్పుడు అంతా తెచ్చిచ్చేవారు అనమాట. ఇప్పుడు ఇస్తాను కదా నువ్వే తెచ్చుకోపో అనేస్తాడనమాట. ఇంట్లో ఉంటావు కదా అందుకే తెచ్చుకునేసేలా, ఇంకా వేరే పని ఏముంది మనకి చెప్పండి, చేయడం తినడం ఇంట్లో చేసుకోవడం అంతే కదండి. ఇంక ఇదొకటి అనేస్తారండి, బాగా అనేస్తారనమాట ఇలా. ఇంకేం పని ఉంది ఇంట్లో చేసుకోవడం తినడం పనుకోవడము, బయటకు వెళ్ళి చేయాల్సిన పని ఏమైతే ఏముంది మీకు, ఇంక ఇంట్లో పనే కదా అని ఈజీగా అనేస్తారనమాట. చేసుకో ఏం పర్వాలేదు అలవాటు అవుతుంది, అనగా అనగా రాగం తినగా తినగా రోగం, చేయగా చేయగా పని కూడా అలవాటు అయిపోతుంది అన్నారు.